చంద్రబాబు పదిహేనేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్న ఒక్క మెడికల్ కాలేజీ కట్టలేదు సరికదా, కనీసం రాష్ట్రానికి ఒక మెడికల్ సీటు కూడా తేలేదని, అసలు మెడికల్ కాలేజీలతో చంద్రబాబుకి సంబంధం లేదని వైఎస్ఆర్సీపీ డాక్టర్ల విభాగం రాష్ట్ర అధ్యక్షులు మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇదిగో పలానా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నా హయాంలో నేను తీసుకొచ్చాను అని మీరు చెప్పండి. మేమందరం రాజకీయాలు మానేసి కూర్చుంటాం. మేము ఎంత అన్యాయంగా మాట్లాడుతూ ఉన్నారంటే, రెండు వేల ఇరవై నాలుగు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఒక యాభై సీట్లు తీసుకొచ్చాడట. అంటే పాడేరు మెడికల్ కాలేజ్కి ఇచ్చినటువంటి యాభై మెడికల్ సీట్లు కూడా ఆయన తెప్పించినవే అట. చూసారా ఎంత అద్భుతం ఇది. అనేమో జూన్ పన్నెండో తేదీన ముఖ్యమంత్రిగా ప్రమాణ ప్రమాణ స్వీకారం చేస్తారు ఆయన. ఆయన వచ్చిన వన్ మంత్లోనే పాడేరు మెడికల్ కాలేజీ తెచ్చేసాడు ఆయన. చూసారా ఎంత అద్భుతమైనటువంటి పనితీరు కదా. ఎవరికైనా ఇది సాధ్యమా దేశంలో? ఒక నెల రోజుల్లోనే మెడికల్ కాలేజీ కట్టి, బిల్డింగ్లు కట్టి, హాస్టల్స్ కట్టి, గ్యాలరీస్ కట్టి, హాస్పిటల్స్ అప్గ్రేడ్ చేసి, ఎన్ఎంసి విజిట్లు చేయించేసి, స్టాఫ్ రిక్రూట్మెంట్ చేసి, ఇన్ని పనులు కూడా నెల రోజుల్లో పూర్తి చేసి పాడేరు మెడికల్ కాలేజీకి ఆయన యాభై సీట్లు తెప్పించినాడు. ఇలా ఉంటుంది ఆయన చెప్పినటువంటి గొప్పలు. తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఎన్ని సీట్లు తెచ్చాము, మరి పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి ఎన్ని సీట్లు తెచ్చాము? I'm asking a straight forward question. This is the medical college myself upgraded from a district hospital to medical college అని ఆ పర్టికులర్ కాలేజ్ మీరు చూపించండి. This is the medical college I tried for my best అని చెప్పి మీరు చెప్పండి. ఎందుకు ఆ మాట ఎందుకు మీరు చెప్పరు? ఆ మాట ఎందుకు మీరు చెప్పరు? నిజానికి చాలా ఆవేదన అనిపిస్తుంది చంద్రబాబు గారి మాటలన్నీ వింటే. ఒక్కొక్క మెడికల్ కాలేజు ఎప్పుడెప్పుడు మొదలైందో మనం చూసుకుంటే, వైజాగ్లో ఉన్న ఆంధ్ర మెడికల్ కాలేజ్ అండి ఎప్పుడో నైన్టీన్ ట్వంటీ త్రీలో మొదలైంది, బ్రిటిష్ వాళ్ళ హయాంలో. వేసుకోండి, మీ ఖాతాలో వేసుకోండి, ఎవడొద్దన్నాడు మీకు? మీ ఖాతాలో జమేసుకోండి. నైన్టీన్ ట్వంటీ త్రీలో Guntur medical college nineteen forty సిక్స్లో మొదలైంది. అది nineteen forty six. Rangaraya medical college nineteen fifty ఎయిట్లో మొదలైంది. అది పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో. తిరుపతిలో ఉన్న S V medical college, Sri Venkateswara medical college nineteen sixty పంతొమ్మిది వందల అరవైలో మొదలైంది అది. Vijayawada Siddhartha medical college nineteen eighty పంతొమ్మిది వందల ఎనభైలో మొదలైంది అది. చూసారా, చంద్రబాబు గారు చెప్పే గొప్పలకి కాలేజీలు తయారయ్యే టైంకి. మన శ్రీకాకుళం రిమ్స్ అండి, ఇది ఎప్పుడండి స్టార్ట్ అయింది? ఇది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రిమ్స్ పేరిట నాలుగు రిమ్స్ కంబైన్ ఆంధ్రప్రదేశ్లో పెడితే one of them is being Srikakulam, the other one at Ongole, the third one at Kadapa and the fourth one in Telangana స్టేట్లో ఉంది. ఇప్పుడు ఈ నాలుగు అదనంగా మెడికల్ కాలేజీలు దానికి యాడ్ అయ్యాయి. నెల్లూరు ఏసీఎస్ఆర్ మెడికల్ కాలేజ్ ఎప్పుడండి దానికి ఎల్ఓపి వచ్చింది? రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ పదిహేను. అంటే రెండు వేల పద్నా సేమ్ పాడేరు మెడికల్ కాలేజ్కి ఎల్ఓపి వచ్చినట్టే రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ పదిహేనో తేదీన ఎల్ఓపి వచ్చింది. అంటే దాని ముందున్నటువంటి government the then Congress government Rajasekhara Reddy గారు హయాంలో ప్రపోజ్ చేసి మరి ఆయన కీర్తిశేషులైన తర్వాత అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రులు దాని మీద పనిచేసి చేస్తే రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ పదిహేనో తేదీన ఎల్ఓపి వచ్చింది. ఈయనేమో జూన్ ఎయిత్న ముఖ్యమంత్రి అయ్యాడు. మీ ఖాతాలో వేసుకుంటారు అది. పద్మావతి మెడికల్ కాలేజ్ సేమ్, అది కూడా రెండు వేల పద్నాలుగు ఆగస్ట్ ఎయిత్న వచ్చింది, దానికి ఎల్ఓపి. మీరు ముఖ్యమంత్రిగా జూన్ ఎయిత్న మీరు ప్రమాణ స్వీకారం చేశారు. ఏముంది ఇందులో పెద్దగా చెప్పుకోవడానికి? మీ హయాంలో మీరు తెచ్చినటువంటి మెడికల్ కాలేజీలు ఏమున్నాయో మీరు చెప్పండి. మీరు ఒక్కటంటే ఒకటి, I'm asking once again, ఫలానా మెడికల్ కాలేజీని మేము తీసుకొచ్చాము అని గొప్పగా చెప్పుకునేటటువంటి అవకాశం లేనటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఉన్నటువంటి మెడికల్ సీట్స్ కానీ చంద్రబాబు గారి పరిపాలన కానీ ఎలాంటి సంబంధం లేదు. రిపీటెడ్గా ఆయన కానీ వాళ్ళ మంత్రులు కానీ వాళ్ళ పేటీఎం డాగ్స్ కానీ, చంద్రబాబు వల్లే పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చాయి, చంద్రబాబు వల్లే మెడికల్ సీట్లు వచ్చాయి, చంద్రబాబు వల్లే ఈ బ్రహ్మాండం బద్దలైపోయింది అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉంటారు. I'm asking, నేను టైం లైన్ ప్రకారం అడుగుతున్నాను. ఒక్కరంటే ఒక్కరు. ఆ హోంమంత్రి మాట్లాడింది మొన్న చెప్పాం కదా మీకు, ఏమి ఏ ఏ టైం లైన్ ప్రకారం ఎవరు ఎందుకు మాట్లాడరు? ఒక్కరంటే ఒక్కరు మాట్లాడుతున్నారా? పిచ్చివాగుడంతా వాగుతున్నారు. చంద్రబాబు గారు మాట్లాడుతుంటారు, పది పది మెడికల్ కాలేజీలట గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే టేకప్ చేయాలట, గవర్నమెంట్ ఆధ్వర్యం.